ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు ఐకమత్యం. ఐకమత్యంగా ఉంటే ఎవరైనా సరే ఎవరు ఏమీ చేయలేరు. ఐకమత్యమే మహాబలం అనే నినాదంతో ఈ కథ మనం మొదలు పెడదాం. అనగనగా ఒక అడవిలో ఐదు జింకలు నివసిస్తూ ఉండేవి. అయితే అవి ఎంతో స్నేహంగా ఉండేవి. అయితే ఒకరోజు ఒక వేటగాడు గోతులు తవ్వి వాటిపైన వలలు పన్ని వాటి మీద గింజలు చల్లడం జరిగింది. పళ్ళు, పండ్లు, కూరగాయలు అవి తినడానికి వెళ్ళి పడిపోతాయని చెప్పి వాటి మీద చల్లారంటు వేటగాడు. అప్పుడు అందులో ఒక నాలుగు జింకలు వెళ్ళి తిందామని రెడీగా ఉన్నాయి. అయితే అందులో ఒక జింక, వద్దు మిత్రమా, అలా చేయకండి, అది వేటగాడు పడిన వల అని చెప్పినాయి. ఈ నాలుగు జింకలు వినకుండా పోయి, మేము తింటాం, మాకు ఆకలిగా ఉంది, నువ్వే నీకు తినడం కాకపోతే మాకెందుకు, మాకేం అవసరం లేదని చెప్పి పోయి తినడానికి పోయి అందులో పడిపోయి నాలుగు జింకలు కాస్త ఆ గోతిలో పడిపోయాయి. అప్పుడు జింక, ఏమైంది, నేను చెప్తే విన్నావా అని మీ ఫ్రెండ్స్ అన్నారు. అప్పుడు ఆ నాలుగు జింకలు, క్షమించు మిత్రమా, నువ్వు ఎట్లయినా మా ప్రాణాలు కాపాడు అంటే, ఆ జింక ఏం చేసిందంటే, మీరేం బాధపడకండి, నేను మీకు సహాయం చేస్తాను అని చెప్పి ఒక్కొక్క జింకకి ఒక్కొక్క కట్టెపుల్ల తీసుకొచ్చి ఆ గోతిలో పడేయడం స్టార్ట్ చేసింది. ఒక్కొక్కటి తీసుకొచ్చి పడేస్తుంది, పడేస్తుంది, పడేస్తుంది. అయితే మొత్తం ఆ జింక ఒక రహదారిలాగా తయారు చేసింది. అప్పుడు ఆ జింకలన్నీ పైకి వచ్చేసి thank you మిత్రమా అని అన్నది. అందుకే ఐకమత్యంగా ఉంటే ఎవరు మనల్ని ఏం చేయలేరు. అందుకే అంటారు ఐకమత్యమే మహాబలం అని.
Thank you for watching Chandu Kilambis. Like, share, subscribe.